Hi everyone, welcome to my channel. ఇవాళ కుట్టిన బ్లౌజ్కి ఆల్రెడీ మెడ కుట్టి ఉంటారు కదా, ఆ బ్లౌజ్కి మనం మళ్ళీ మెడను ఎలా రిపేర్ చేయాలో చూద్దాం. ఇదైతే నాకు కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ అండి. దీనికి మెడ వాళ్ళు చాలా పైకి పెట్టారు అని నాకు ఇచ్చారు, కట్ చేసి మళ్ళీ బాగా చేయమని. ఇందుకోసం ఒక బ్లౌజ్ ఇచ్చారు, దీని ప్రకారం పెట్టమని మెజర్మెంట్స్ మెడకి. ఈ మెడ ఉంది కదా, సేమ్ ఇలా దీని ప్రకారం పెట్టమని ఇచ్చారు. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేయాలో చూద్దాం కుట్టడానికి ముందు. ఇందుకోసం మనం ఈ బ్లౌజ్ని ఇలా పెట్టి షోల్డర్స్ని ఫస్ట్ ఎంత ఉందో చెక్ చేద్దాం. ఇందుకోసం చాక్ పీస్ తీసుకోండి మార్కింగ్కు వీలుగా. ఇప్పుడు ఈ బ్లౌజ్ పైన ఇలా పెట్టి చెక్ చేయాలి. నేనైతే ఈ షోల్డర్స్ని కట్ చేశాక హెమ్మింగ్కి పెడతాను, అందుకు ఒక పావు ఇంచు వచ్చేలాగా ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ని తిప్పి వేద్దాం. మనం బ్యాక్ నెక్ పొడవు ఎంత ఉందో చెక్ చేసి కట్ చేయాలి. ఇందుకోసం దీన్ని బ్లౌజ్ని ఇలా తిప్పించి వేసాం కదా, ఇలా మిడిల్లోకి పెట్టి ఇప్పుడు చెక్ చేద్దాం ఎంత ఉంది ఇక్కడ నుంచి ఇక్కడికి అండి ఒక మార్కింగు మరియు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా. ఇప్పుడు మనకు ఈ బ్యాక్ నెక్ పొడవు ఈ షోల్డరు వచ్చింది కదా, ఎంత ఉన్నాయో. ఇప్పుడు మనం ఎలా కట్ చేయాలంటే మార్కింగ్ చేసుకుందాం. ముందుగా ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం నెక్కు చేసాం కదా మార్కింగ్, అక్కడి నుంచి ఈ షోల్డర్ ఉంది కదా మనం మార్కింగ్ చేసిన షోల్డర్, అక్కడికి ఎంత వస్తుందో చెక్ చేయండి. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇలా చిన్న చిన్నగా మార్కింగ్స్ చేయండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని తీసేయండి. తీసేసి ఈ బ్లౌజ్ యొక్క మార్కింగ్స్ ఉన్నాయి కదా, మనం ఆల్రెడీ ఇందాక పెట్టాం కదా, వాటన్నిటిని కలిపేయండి. ఇలా ఇక్కడికి కట్ చేయాలి. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా డబుల్ ఫోల్డ్ మీదనే కట్ చేయాలి. అదే ఫ్రంట్ నెక్ అయితే గిన మనకు డిఫరెంట్గా వస్తాయండి, అందుకు ఒక్కొక్కటి కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ అయితే అంతా ఈక్వల్గా వస్తుంది కాబట్టి బ్యాక్ సైడు మొత్తం ఒకే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కట్ చేద్దాం.
ఇది కాజా పట్టి వైపుదండి. ఆల్రెడీ మనకు తెలుసు కదా షోల్డర్ ఇక్కడికి అని మార్క్ చేసాం కదా. ఇప్పుడు ఇది ఎంత ఉందో కాజా పట్టి యొక్క పొడవు చెక్ చేయండి. మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇలా ఇక్కడికి ఒక మార్కింగ్ మరియు పావించ్. ఇప్పుడు చెక్ చేయండి నెక్ ఎంత ఉందో. మనం పావించుకు మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి చెక్ చేయాలి ఈ షోల్డర్కి. ఇదిగోండి ఇలా వస్తుంది. కొంచెం లోతు తీయాలి అంతే, ఎక్కువగా కాదు. కట్ చేద్దాం. లెంత్ ఎంత ఉందో ఫస్ట్ మార్కింగ్ చేద్దాం. ఇది వచ్చేసి ఇక్కడికి వచ్చింది. ఒక పావించి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకు షోల్డర్ తెలుసు కదండి, ఇందాక చెక్ చేసాం కదా. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఎంత ఉందో చెక్ చేద్దాం. ఇది మరి తక్కువగా ఉందండి ఈ బ్లౌజ్, వాళ్ళు కుట్టడం సరిగా కుట్టలేదంట చెప్పారు వాళ్ళు, నాకు ఇచ్చిన వాళ్ళు చెప్పారు. కాబట్టి నేనే మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా కట్ చేద్దాం. మనకు ఆల్రెడీ షోల్డర్ పార్ట్ తెలుసు కాబట్టి కట్ చేసేద్దాం. ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి ఏమీ కాదండి. అదే ఒకవేళ డిజైనర్ బ్లౌజ్ అయితే గిన పాడైపోతుంది. కాబట్టి ఒకసారి మీరు కుట్టించుకునే ముందు వాళ్ళు కరెక్ట్గా కుడతారో లేదో చెక్ చేసుకొని ఇవ్వాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ పట్టి మెడ పట్టి కుట్టాలి. ఎలా కుట్టాలో చూద్దాం. నేను చెప్పానండి, నా దగ్గర అయితే ఇలా క్లా ఇలాంటి కలర్ క్లాత్ లేదు కాబట్టి హెమ్మింగ్కే కాబట్టి ఏం కాదండి, లోపలికి వెళ్ళిపోతుంది హెమ్మింగ్ చేస్తే. సో ఇలాంటి క్లాత్ తీసుకొని ఫస్ట్ ఇలా మడిచి ఇలా పెట్టాలి.
ఒక పావించి ఉండేలాగా కుట్టాలి. రెండింటిని జాయింట్ లాగా ఒక పావించి ఉండేలాగా రెండింటిని ఈక్వల్గా పెట్టి కుట్టాలి. అర్థం అవ్వాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మనం కట్ చేసిన నెక్ మొత్తం ఉంది కదా అండి, మొత్తాన్ని ఇలాగే కుట్టాలి. ఒక్క పావించి ఉండేలాగా ఇటు సైడ్ బ్లౌజ్కి పావించి ఇటు సైడ్ ఉండేలాగా పెట్టి మొత్తం బ్లౌజు ఫ్రంట్ ఒక వన్ ఎండ్ నుంచి నెక్స్ట్ ఇంకో ఎండ్ ఉంటుంది కదండి నెక్, ఇక్కడి వరకు కుట్టాలి. ఓ పడేమా. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కుట్టుకున్నాక ఇప్పుడు మనం హెమ్మింగ్కి కదా పెట్టింది కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి కుట్టు మాత్రం ఈ దానికి ఈ క్లాత్కి ఈ క్లాత్కి మధ్యలో రావాలి. మొత్తం ఒక ఎండ్ నుంచి ఇంకో ఎండ్ వరకు ఇలానే చేయాలి. బ్లౌజులకి హెమ్మింగ్ చేస్తే చాలా నీట్గా ఉంటాయండి. అందుకే చాలామంది ఏం చేస్తారంటే, మనం ఒకవేళ పైపింగ్ చేద్దామన్నా కూడా చాలామంది పైపింగ్ వద్దని హెమ్మింగే చేయించుకుంటారు. చాలా నీట్గా ఉంటాయి.
ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం కంప్లీట్ చేశాక ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి హెమ్మింగ్ చేయాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని, ఈ క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేయాలి. ఇలా పూర్తిగా ఎక్స్ట్రా క్లాత్ క్లాత్ మొత్తాన్ని కట్ చేయాలి. ఇలా కట్ చేశాక హెమ్మింగ్ చేయడానికి ఇలా ఉంది కదండి, ఇలా మడిచి హెమ్మింగ్ చేయాలి. అప్పుడు ఈ క్లాత్ లోపలికి వెళ్ళిపోతుంది, బయటికి అస్సలు కనిపించదు. అందుకే నేను ఏ కలర్ క్లాత్ అయినా హెమ్మింగ్కి ఏం కనపడదని వేశాను. ఇలా హెమ్మింగ్ చేస్తే అస్సలు కనిపించదు బయటికి, నీట్గా ఉంటుంది. నేను బ్లౌజ్ని హెమ్మింగ్ చేశాను. హెమ్మింగ్ చేశాక ఎక్కడే కానీ అస్సలు కనిపించదండి బయటికి మనం ఏ కలర్ క్లాత్ వేసాము అన్నది. ఇది బ్యాక్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, అస్సలు కనిపించదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేసి షేర్ చేయండి.